టెక్కలిలో ఆకలితో అలమటిస్తున్న అనాథలకు ఆకలి తీరుస్తున్న అభయ ఫుడ్ బ్యాంక్ స్థాపించిన నేటికి 1200 రోజులు పూర్తి చేసుకుంటుంది. అభయం యువజన సేవా సంఘం అధ్యక్షులు దేవాది శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ రోజు తమ కుమార్తె రక్షిత పుట్టినరోజు సందర్భంగా దండాసి రాజేష్, మోహిని దంపతులు, గొల్లపల్లి బెనర్జీ తన కుమారుడు ఆర్యన్ పుట్టినరోజు సందర్భంగా అన్నదానం చేసినట్టు శ్రీనివాస్ తెలిపారు. ఈ ఫుడ్ బ్యాంక్ దాతల సహకారంతో రోజు రెండు పూటల సుమారు 50 మందికి అన్నదానం చేస్తున్నామని, ఈ రోజు 1200 రోజుల అన్నదానంకు దాతల సహకారంతో 25 లక్షల రూపాయలు ఖర్చు అయినట్లు ఆయన తెలియజేశారు. అన్నదానం చేయాలనుకున్న వాళ్ళు ఈ నంబర్కు సంప్రదించాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అభయం యువజన సేవా సంఘం అధ్యక్షులు దేవాది శ్రీనివాసరావు, సెక్రటరీ లాడే కామేశ్వరరావు, సంఘం సభ్యులు ఎన్ సింహాచలం, వకులభరణం ఈశ్వరరావు, అద్దాల వీరభద్రాచారి, ధర్మవరపు పూర్ణాచారి పాల్గొన్నారు.
ఈరోజు నైట్ డోనర్ అనేది గొల్లపల్లి బెనర్జీ కుమారుడు ఆర్యన్ పుట్టినరోజు. వీళ్ళిద్దరూ ఈరోజు అన్నదానమైన చేయడం జరుగుతుంది. ఈ అన్నదాతల సహకారంతో సుమారు 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాము ఇప్పటి వరకు ఈ 1200 రోజులకి. ప్రతి ఒక్కరు కూడా సామాజిక స్పృహతో ముందుకు వచ్చి నలుగురు అభాగ్యుల ఆకలి తీరుస్తారని మా అభయం యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో కోరుకుంటున్నాము. మా నైట్ కూడా ఉంది ఈరోజు నైట్ కూడా ఉంది, రెండో పూట కూడా ఉంది అన్నదానం. కార్డు లేని ఉన్న మీరు ఎందుకు వెనుకుంటారు? వాళ్ళకి ఎవడో మానేడు ఒకరోజు.
నిర్మల్ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ.